Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇదైతే నేను మైసూర్ నుండి వచ్చాక 2 డేస్ తర్వాత అయితే ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేశానమాట. ఇంకా నేను ఇదంతా ఎక్కి క్లీన్ చేయలేను కదా, మా హస్బెండ్ అయితే ఒక ఆయన తీసుకొచ్చారండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే 12 అవుతుందండి. ఇప్పటికి అన్ని క్లీన్ అయ్యాయన్నమాట. మొత్తం ఇల్లంతా పట్లు అవన్నీ కొట్టారండి. సోఫా కవర్స్ అన్ని చేంజ్ చేసేసాను. నెక్స్ట్ చిన్న రూమ్ కూడా క్లీన్ అయితే అయిపోయిందనమాట. ఇంకైతే ఈ బ్యాగ్ ఉందండి, షెల్ఫ్లో పెట్టాలి. బ్యాగ్ ఉందన్నమాట, షెల్ఫ్లో పెట్టాలి బట్టలు. ఒక బ్లాక్ క్లీన్ చేయలేదండి ఊరెళ్ళి వచ్చాక. నెక్స్ట్ కిచెన్ కూడా క్లీన్ చేసేసాను నీట్గా. ఇదిగోండి, కుకింగ్ కూడా అయిపోయింది, అన్ని వండేసాను. స్నానానికి వెళ్ళాలి. బయట కూడా క్లీనింగ్ అయిపోయింది నీట్గా.
ఏంటక్క అంత స్పీడ్గా మాట్లాడుతున్నావు అని అనుకుంటున్నారా? లేదండి, నేను మామూలుగానే మాట్లాడాను, దాన్ని స్పీడ్గా పెట్టానమాట. మీకు బోర్ కొడుతుంది కదా అలా సాగదీసి మాట్లాడితే.
సో ఫ్రెండ్స్, వర్షం పడుతుంది చూడండి. వర్షం, మైసూర్లో వర్షం పడుతుంది. క్లైమేట్ అన్నమాట ఇట్లా ఉంది. వర్షం వర్షం చూడండి, ఫుల్ వర్షం పడుతుంది. చల్ల చల్లగా ఉంది సమ్మర్లో వర్షం. చాలా అంటే చాలా కూల్గా ఉంది ప్రస్తుతానికైతే. ఇది
ఈరోజైతే ఏంటి డల్గా ఉంది ఫేస్ అనుకుంటున్నారా? ఏమీ లేదండి, నైట్ అంతా నిద్ర లేదనమాట. పాప ఎందుకు ఏడుస్తూ ఉన్నా పడుకోలేదు, ఇప్పుడు పడుకుందండి. నేను ఇంకా త్వరగా లేచేసేసి హెడ్ బాత్ చేసేసాను, ఎందుకంటే దేవుడి రూమ్ క్లీన్ చేయాలనుకుంటున్నానండి. ఈ రోజుకైతే నాకు అయ్యిందనమాట క్లీన్ చేయటానికి. ఈరోజు అయితే క్లీన్ చేస్తాను. ప్రస్తుతానికైతే దేవుడి రూమ్ ఎలా ఉందనేది,
ప్రస్తుతానికైతే దేవుడి రూమ్ పరిస్థితి ఎలా ఉందన్నమాట చూడండి. ఇక్కడ నెయ్యి చీమలు ఏదో పట్టేసింది. ఇదిగోండి, ఈ విధంగా ఉంది. క్లీన్ చేస్తాను.
ఏంటక్క మైసూర్ వచ్చి ఇన్ని రోజులు అయ్యింది ఇంకా దేవుడి గదిని క్లీన్ చేయలేదా అని అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, ఇదైతే మైసూర్ వచ్చాక 3-4 డేస్ తరువాత అండి. ఇంకా సాటర్డే పడింది అనమాట. ఒక రోజు అయితే పట్టులన్నీ కొట్టించేసి క్లీన్ అంతా చేపించాను. ఆ నెక్స్ట్ డే అండి సాటర్డే పడుతుంది అనమాట. ఇంకా దేవుడి గదిని అయితే క్లీన్ చేశాను అనమాట. ఇంకా ఇంటికి వచ్చాక ఎంత బిజీగా ఉన్నా కూడా దీపం అయితే పెట్టుకోవాలి కదా ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు దేవుడు అండి, తర్వాత ఏదైనా. ఇంకైతే పాప అయితే పడుకుందనమాట. ఇంకా నైట్ అంతా ఆ రోజు ముందు రోజు నైట్ నాకు అంతా ఫుల్ నిద్ర లేదండి. పాప అనమాట కొంచెం అల్లరి చేస్తుండే. ఇంకా నైట్ అంతా నిద్ర లేకపోయేసరికి నేను లేవలేను అనుకున్నా, బట్ లేవాలి తప్పదు, ఇంకా దీపం పెట్టుకోవాలి కదా అన్న టైప్లో అనమాట. ఇంకా లేచి అయితే మొత్తం క్లీన్ చేయడానికైతే ప్రిపేర్ అయ్యానమాట. ఇంకా పాప లేచేలోపు మొత్తం ఇదంతా క్లీన్ చేసేయాలన్నమాట.
ఇంకా ఊరు వెళ్ళి 1 మంత్ అయ్యింది కదండి. వెళ్ళే ముందు దీపం పెట్టి వెళ్ళానమాట. వచ్చేసరికి అయితే ఈ విధంగా తయారయ్యిందనమాట. ఇంకా మా హస్బెండ్ అంటే ఇంకా దీపం ఎప్పుడు పెట్టలేదులేండి, తీరిక ఉండదు తనకైతే. వెళ్ళిపోతారు మార్నింగ్, నైట్ ఎప్పుడో వస్తారనమాట. ఇంకా నేను దేవుడి పటాలన్నీ ఒక్కొక్క క్లాత్ వేసేసి అయితే వేసుకుంటున్నాను అనమాట, కింద పెట్టకూడదు అని చెప్పేసి. ఇంకా ఆ విధంగా అయితే క్లీన్ చేస్తున్నానండి. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ వల్ల నాకు చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. మీరు కొట్టే ఒక లైక్ అనేది నా వీడియో చాలామందికి రీచ్ అవుతుందండి, నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుందన్నమాట. ఇంకైతే చూశారు కదా, మొత్తం అంతా తీసేసి ఇంకా తోమాల్సినకి వేసేసి ఇంకా మొత్తం క్లీన్ అయితే చేశానండి. ఇటు సైడ్ సెల్ఫ్, ఆ సెల్ఫ్ మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా దేవుడు పటాలకైతే బొట్టు పెడుతున్నానండి. గంధం పెట్టేసి దానిపైన అయితే కుంకుమ పెడుతున్నాను అనమాట. నేను ఎప్పుడు అట్లానే పెట్టుకుంటానండి. ఇంకా అన్నిటికైతే బొట్లు అవి చక్కగా పెట్టేసుకుంటున్నాను అనమాట.
1 మినిట్ తీస్తాను సరేనా?
సో ఫ్రెండ్స్ ఇవైతే కాయిన్స్ అవి వేసుకున్నామండి. దేవుడికి మొక్కుతుంటాం కదా, అంటే ఏమైనా జరిగితే 10 రూపీస్ అలాంటివి ఇందులో వేసుకుంటాను అనమాట. ఎప్పుడైనా తిరుపతి వెళ్ళినా ఉండిలో కానీ, విజయవాడ కనకదుర్గం కాడికి వెళ్ళినా కానీ ఏదైనా ఉండిలో అయితే మాత్రం వేస్తాను అనమాట. అలా ఉంచేసి అవైతే దేవుడి దగ్గర పెట్టుకున్నవండి. అవి ఇవైతే మొక్కినవండి. మొక్కినవన్నీ ఇందులో వేస్తుంటాను అనమాట. ఇంకొకటి ఉంది కదా, ఇవి రెండు అనమాట. ఇవి ఇంటికాడ వరలక్ష్మి వ్రతం దగ్గర పెట్టినవి అలాంటివండి. ఇవి లాస్ట్ అనమాట, దేవుడి కోసం ఉపయోగిస్తాను అనమాట.
దేవుడు కొంటవేమైనా
దేవుడికి సంబంధించినవండి, విగ్రహం కానీ వెండి విగ్రహం కానీ అలాంటివి కొనటానికి అయితే ఇవి యూజ్ చేస్తుంటారు అనమాట. ఇవి దేవుడి దగ్గర నుంచి అలాగా దేవుడి కోసం వెండి సామాగ్రి ఏమైనా తీసుకుంటారు అనమాట. అందుకు దానికి ఇలా బొట్లు పెడుతున్నా.
1 మినిట్ అయిపోయింది.
అదేంటక్క దేవుడు అటుంటే నువ్వు ఇటు సైడ్ క్రాస్గా కూర్చున్నావని అనుకుంటున్నారా? అటు సైడ్ అయితే ఈస్ట్ అండి. నేను ఈస్ట్ ఫేసింగ్ పెట్టుకుని దీపం పెట్టాలి అని చెప్పారనమాట. ఒక ఆయన వచ్చారు ఇంటికి, మొత్తం అని చెక్ చేశారనమాట. ఈస్ట్ ఫేసింగ్లో కూర్చొని అయితే దీపం పెట్టాలి అనేసి అని చెప్తే పెడుతున్నా.
సో ఫ్రెండ్స్ చూడండి, గట్టి వాన, పెద్ద వాన. సమ్మర్లో వర్షం అంటే మామూలుగా ఉండదు కదా. చూడండి చాలా అంటే చాలా బాగుంది కదా. చూడండి అసలు మామూలుగా లేదండి తుఫాను. బా చాలా అంటే చాలా బాగుంది.
ఇప్పటి వరకు నా ఛానల్ని చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి. Thank you so much అనమాట.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే చూడండి ఇలా నీట్గా క్లీన్ చేసేసానండి. దీపాలు కూడా పెట్టేశానమాట. ఇక్కడ కింద పెట్టుకున్నానండి, దాని కింద పేపర్ పెట్టుకున్నా, పౌడర్ పడుతుంది కదా. నెక్స్ట్ ఇటు సైడ్ అయితే ఇలా పెట్టుకున్నాను. ప్రస్తుతానికైతే ఇంకుంది దేవుడి సామాన్లు అవన్నీ తోమలేదండి, తోమాలి. చూడండి అలా కింద కూర్చొని దీపం పెట్టకూడదు అంటారు కదా, అందుకే చిన్న మ్యాట్ అనమాట. మ్యాట్ పైన కూర్చొని దీపం పెడతాను. ప్రస్తుతానికైతే
ఇదైతే ఇంకొక రోజు అండి. ఈ సెల్ఫ్ అంతా క్లీన్ చేశాను అనమాట. మొత్తం ఇంక అన్నీ తీసేసి వేస్ట్ అన్నీ పడేసి పేపర్స్ వేసి పెట్టాను. ఇంకా అలాగే ఇదైతే చరిష్మా బట్టలండి, చరిష్మా కబోర్డ్ అనమాట. ఇదంతా ఒక రోజు పట్టిందనమాట. ఒక రోజు ఏంటి ఒక హాఫ్ డే పట్టిందండి ఫుల్. ఈ కింద బెడ్షీట్స్, సోఫా కవర్స్ అండి, ఇవన్నీ చరిష్మా అనమాట.
ఇంకా చాలా అయితే అలా కూర్చొని పాపకు ఉయ్యాలేసి అయితే ఇంకా చాలా అంటే చాలా మడత పెట్టానండి. రోజు కొద్ది కొద్దిగా మడత పెట్టేదాన్ని. ఒక్క రోజు మడత పెట్టాలంటే చాలా కష్టం కదా. వచ్చాక చాలా బట్టలు మిషన్కి వేసి అవి ఆరాక తీయడమే కానీ ఇంకా పాపతో బట్టలు మడత పెట్టడం అయ్యేది కాదండి. అలా అయ్యేసరికి ఇంకా లాస్ట్లో ఇంకా అన్నీ ఒకసారి అయితే రోజు కొద్ది కొద్దిగా చేసుకునేదాన్నండి. ఇంకైతే చూసారు కదా, అక్కడ కవర్తో పెట్టాను, అవన్నీ వేస్ట్ బట్టలు అనమాట. మా హస్బెండ్వి, పాపవి, ఎవరెవరు ఇంకా వేస్ట్ అయితే ఉన్నాయో వేసుకోకపోయినా ఉన్నాయో అవన్నీ అయితే పెట్టానండి. ఇవి కూడా అండి సంచుల్లో వేసేసి చైర్ పైన పెట్టాను. ఇంకైతే నెక్స్ట్ డే అండి, నెక్స్ట్ డే వచ్చేసింది. ఇంకైతే ఫ్రిడ్జ్ క్లీనింగ్ అనమాట. ఫ్రిడ్జ్ కూడా అలానే అయిపోయిందండి క్లీనింగ్ లేక. ఇంకా వచ్చేసి మొత్తం అవన్నీ తీసేసి అవన్నీ వాష్ చేసేసి అయితే క్లీన్ అయితే చేసేసాను అనమాట. 2 డోర్స్ కదా, ఆ 2 డోర్స్ కూడా నేను 2 డేస్ చేశానండి. పైన ఒక రోజు, కింద ఒక రోజు అయితే చేశానమాట. కింద చేశాను, అంతలో పాప లేచిపోయిందండి. తర్వాత ఇంకొక రోజు పైన చేశానమాట. ఆ విధంగా అయితే క్లీన్ చేశానండి.
సో ఫ్రెండ్స్ ఫైనలీ అయితే ఈ విధంగా అనమాట రెడీ చేసుకున్నాను, అన్నీ పెట్టుకున్నాను. అది మజ్జిగ అండి, ఆ తెప్పల్లో మజ్జిగ అనమాట. మజ్జిగ కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టాను, ఆఫ్టర్నూన్కి అంతా కూల్ అవుతుంది. ఇంకా క్లీన్ చేస్తాను అనమాట. ఇదిగోండి, ఇదైతే నేను చేసే నెయ్యి అండి, బయట పెట్టను, ఊరు వెళ్ళానని ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి ఇంకా బయటకు తీస్తే పాడైపోతుంది కాబట్టి ఇంకా ఫ్రిడ్జ్ లోపల ఉంచాను అనమాట. ప్రస్తుతానికి ఇది కాయగూరలన్నీ అయితే ఇందులో పెట్టుకున్నాను. ఇంకా ప్రస్తుతానికైతే ఇదండి. ఇదిగోండి ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే అయ్యింది. వాటర్ బాటిల్స్ ఫిల్ చేసి పెట్టుకున్నా. ఇంకా పైన ఉంది, క్లీన్ చేయాలి. పైన అయితే ఉంది, ప్రస్తుతానికి కింద అయింది.
సో ఫ్రెండ్స్ గట్టిగా వర్షం పడుతుందో. సమ్మర్లో వర్షం అంటే ఇంకా మే నెల మొత్తం మైసూర్లో వర్షాలు, చల్ల చల్లని cool cool.
అలాగే ఉంది.
So friends first time అండి మా హస్బెండ్ పనసపండు తెచ్చినారు. ఏ ఆయిల్ రాసుకో చేతికి, ఎలా కట్ చేయాలి ఏంటి తెలీదు, నాకైతే తెలియదండి ఎలా కట్ చేయాలి ఏంటనేది. మా హస్బెండ్ సాహసాలు చేస్తారు, చూద్దాం.
తీయగా ఉందంటే కొరక.
ఫ్రిడ్జ్ అయితే డబల్ డోర్ కదా, కింద డోర్ అయితే ఒక రోజు క్లీన్ చేస్తే ఈ పై డోర్ అయితే ఒక రోజు క్లీన్ చేశాను అనమాట. కిందది క్లీన్ చేసే రోజు పాప కొద్దిసేపే పడుకొని లెగిసిపోయిందండి. ఇది ఇంకొక రోజు అనమాట, పాప పడుకున్న టైంలో అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా చూస్తున్నారు కదా, రోజు వర్షమేనండి. చాలా అంటే చాలా కూల్గా అయిపోయిందనమాట. మే సమ్మర్ ఉంటుందండి మన ఆంధ్ర సైడ్ అయితే, ఇక్కడైతే ఫుల్ కూల్ అనమాట. ఇంకా డే బై డే లేదంటే డైలీ వర్షం పడుతూనే ఉందనమాట. క్లైమేట్ అంతా కూల్ కూల్గా చల్లగా బాగుందండి. నేను క్లీనింగ్ చేసిన దానికి ఈ కూలింగ్కి బాగా సరిపోయిందనమాట. నేనైతే చాలా హ్యాపీగా అయితే మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఫినిష్ చేశానన్నమాట.
తడిసిపోతే.
సో ఫ్రెండ్స్ ఎంత గాలి వాన కాదండి, చూడండి ఒకేసారి అసలు చాలా అంటే చాలా కూల్గా ఉంది. తెలిసిన చూస్తే అయిపోయింది, అల్లరి కూడా నవ్వేస్తుంది.
సో ఫ్రెండ్స్, మామూలుగా లేదండి, ఫుల్ వర్షం, తుఫానే తుఫాను. ఎన్ని ఎన్ని రోజులు అయ్యిందో వర్షం పడి.
సో ఫ్రెండ్స్, cleaning process అయితే ఆ విధంగా జరిగిందనమాట. 4 డేస్ జరిగిందనమాట. 4 డేస్ అయితే లైన్గా చేయలేదండి. మైసూరు నేను వచ్చినప్పటి నుంచి అనమాట మధ్య మధ్యలో క్లీనింగ్ చేసిన అంతా అయితే ఒక వీడియో అయితే పెట్టానమాట. ఇది 4 డేస్ మధ్య మధ్యలో గ్యాప్స్ అయితే చాలా రోజులు తీసుకున్నానండి. చిన్న పాపను చూసుకుంటూ అండ్ క్లీన్ చేసుకుంటూ అయితే చేశానమాట. మొత్తంగా ఒక వీడియో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇదైతే డైలీ 4 డేస్ వ్లాగ్ అయితే కాదనమాట, మధ్య మధ్యలో గ్యాప్ అనమాట. మొత్తానికైతే క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తెలుసు కదా, like, share, subscribe. Thanks for watching. Bye friends.